హాయ్ అందరికీ, అందరూ బాగున్నారా అండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను ఇవాళ చిన్న rasagullarecipe చేస్తున్నానండి.
మీలో
ఎంతమందికి ఇవి గుర్తుకున్నాయి, వీటి పేర్లు కూడా తెలిస్తే చెప్పండి. ఈరోజు ఇవి చేయడానికి ఒక రీజన్ ఉందండి.
వీటిని మా
పిల్లల కోసం అయితే అసలు చేయట్లేదండి, నా కోసమే. ఈ విషయానికి వస్తే ఏంటంటే, నిన్న మా హస్బెండ్ నేను కలిసి మార్కెట్కి వెళ్ళాము. అక్కడ ఒక షాప్లో ఒక పాప మా పక్కనే ఉండి అది కావాలి కావాలని ఏడుస్తుందండి, కింద పడి మారం చేస్తుంది. అదేంటని చెప్పి చూస్తే చిన్న రసగుల్లాల ప్యాకెట్ కనిపించిందండి. పాప వాళ్ళ అమ్మ మాత్రం అస్సలకే కొనివ్వను నేను, అది తింటే దగ్గు వస్తుంది, డాడీ నన్ను తిడతాడని చెప్పి అన్నదండి.
నాకు ఒకప్పుడు అది
చూడగానే నా చిన్ననాటి గుర్తులన్నీ గుర్తుకు వచ్చాయండి.
నేను కూడా అలాగే
అమ్మతో కానీ నాన్నతో కానీ షాప్కి వెళ్ళినప్పుడు ఆ రసగుల్లాల కోసం ఏడ్చేదాన్ని కింద పడి. అంత ఇష్టం ఉంటుండే ఆ రసగుల్లాలు అంటే, చాలా తినేదాన్ని.
నాకిప్పుడు
పాపని చూడగానే అవన్నీ గుర్తుకొచ్చాయి. ఇలా నాలానే మీకు కూడా ఎవరైనా పిల్లలు అల్లరి చేసినప్పుడు, ఏదైనా మారం చేసినప్పుడు మనం కూడా చిన్నప్పుడు ఇలానే చేసి ఉంటాం కదా అని అనిపించి ఉంటుంది కదా. ఈరోజు నేను మా పిల్లల పేర్లు చెప్పి ఇంట్లో చేస్తున్నాను, నాకు తినాలనిపించింది. ఇక్కడ ఒక డౌట్ వచ్చే ఉంటుంది, మీకు అంతగా తినాలనిపించినప్పుడు చేయడం ఎందుకు, అక్కడే ఒక ప్యాకెట్ కొనుక్కొని తినేస్తే అయిపోవు కదా అని చెప్పి.
అక్కడే కొనుక్కొని తినొచ్చు.
కానీ మా ఆయనకి జంక్ ఫుడ్ అంటే నచ్చదు, బయట ఫుడ్ అస్సలకి అలో చేయడు.
ఏదైనా
తినాలనిపిస్తే ఇంట్లో చేసుకొని తినొచ్చు కదా, బయట ఫుడ్ వద్దు ఖచ్చితంగా అని చెప్తాడు. అందుకే నేను మా పిల్లల వంకతో నాకు తినాలనిపించి చేసుకున్నాను. కానీ అస్సలకే కుదరలేదండి. ఇంత బాగా చేసినా కూడా ఇందులో ఏదో మిస్ అయింది అనిపించింది. ఎంతైనా కానీ బయట షాప్లో దొరికే టేస్ట్ కానీ కలర్ కానీ ఇంట్లో సెట్ కాదు కదండి, నిజమే కదా.
నాలాగే.
అలాగే మీలో ఎంతమందికి అనిపించిందో కామెంట్లో చెప్పండి. అలాగే rasagullarecipe అంటే నాలాగే పిచ్చి ఉంటే కూడా కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నా వీడియో అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్.